Sir, my doubt, జనరల్గా Has పక్కన V1 నే వాడాలా? Okay, example, he has write the book అని, or else we can say he has written the book అనొచ్చా? పొజిషన్స్ అనే టాపిక్లో మనం కేవలం కలిగి ఉండటాల గురించే మాట్లాడతాం. నా దగ్గర ఓ బుక్ ఉంది, I have a book. అతని దగ్గర ఓ బుక్ ఉంది, he has a book. సబ్జెక్ట్కి అనుగుణంగా హ్యావ్ని హ్యాస్ని ఎలా యూజ్ చేయాలి అన్నదాన్ని మాత్రమే మనం ప్రస్తావిస్తాం. ఒక పదాన్ని ఇంగ్లీష్లో మల్టిపుల్ అప్లికేషన్స్లో యూజ్ చేయొచ్చు అనుకుంటే have, Has అనే పదాలని కలిగి ఉండటాల రీత్యా ఎలా ఉపయోగించాలో అన్నది మాత్రమే మనం పొజిషన్స్లో మాట్లాడుకుంటాం. మీరు నెక్స్ట్ ఏం అడుగుతున్నారు అంటే Has పక్కన V1 use చేయాలా, Verb అంటే యాక్షన్స్కి సంబంధించిన డౌట్ మీరు అడుగుతున్నారు. He has right అనాలా అంటే have కానీ Has కానీ పక్కన మనము ఎప్పుడు కూడా V3ని మాత్రమే ఉపయోగించాలి. యాక్షన్ పరంగా చెప్పాలంటే అతను ఈ బుక్ రాశాడు అని చెప్పాలంటే he has written the book అని మాత్రమే చెప్తాం. Has కానీ Had కానీ ఏదైనా ఏది వచ్చినా కూడా వీటి పక్కన V3నే వస్తుంది. He has written the book అని చెప్పచ్చు.